ఓం గంగణవదే నమ ఐం నమ శివాయ గురువే గురుమ జయ ఆపదార ఆపదర బహత్తరం దాతరం సర్వదంపదం లోకాభిరామం శ్రీరామం భూయోభుయనమామ్యం జయ గురుదత్త్రేయన్మ యా యా యాదేవీ సర్వూతేషు మాతృపేణ సంస్థిత నమస్తస్ నమస్తస్ నమస్తే నమో నమ జయ గురుదత్త్రేయన్ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుబ్జో నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారమండి నేను పాలప్రతి పాాలప్రతి శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార్ంచ గ్రహాల యొక్క స్థితిగతి మేరకు తాకుడా గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క వారాహిదేవి ఆరాధన చేయడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆకస్మిక లాభం ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ధనప్రాప్తి లభించడానికి అదృష్టయోగం సిద్ధించడానికి ఆకస్మికంగా ధనయోగం వ్యాపారంలో బాగా కలిసి రావడానికైనా కానీ మరియు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికైనా కానీ మరియు ఏ గ్రహం అంతా కూడా కారణమవుతుంది ఆ గ్రహం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక వివాహాది శుభకార్యాలు జరగాలన్నా ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలన్నా అక్కడ ఐశ్వర్య ప్రాప్తి కలగాలన్నా ఏ అంతా కూడా జన్మజాతకం వశాత్తు లగ్నవశాత్తు కానీ ఈ యొక్క గోచార ప్రత్యయ కానీ మీకంతా కూడా ఈ యొక్క జ్యోతిష ప్రామాణికంగా ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీకు అంతా కూడా ఏలినాటి శని ప్రభావం కానీ అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమ శని ప్రభావం కానీ దోష నివారణార్థం ఎటువంటి దోషాలకి పరిహారం చేసుకుంటే కనుక శీఘ్రంగా ప్రాప్తి కలిగిస్తుంది ఏ రాశి వాళ్ళకి అంతా కూడా ఏ దోషం ఉంది విశ్లేషణ చేసుకుంటూ ఈ యొక్క జూనెల మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీకంతా కూడా అదృష్ట యోగము ఐశ్వర్య యోగము ఆకస్మిక ధన ప్రాప్తి అంతా కూడా లభించడానికి ఆకస్మికంగా ధనయోగం అంతా కూడా నిర్దించడానికి ప్రాప్తి అంతా కూడా లభించి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకుంటే కనుక శీఘ్రంగా మహాలక్ష్మీదేవి శాశ్వత స్థల నివాసంగా ఉంటుంది మహాలక్ష్మీదేవి అంతా కూడా మీకు శీఘ్రంగా అనుగ్రహించి ఐశ్వర్యోగము ఆకస్మికి ధనలాభం ఇచ్చే విధంగా ఏం పరిష్కారం చేసుకోవాలి వారాహిదేవిని ఆరాధన చేసుకోవడం వల్ల మంచి యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే శత్రుబాధ నివారణ చేసుకుంటారు వారాహిదేవి గురించి చెప్పుకోవాలంటే కాశీపట్నంలో అంతా కూడా ఉగ్రవారాహిదేవి ఆరాధన అంతా కూడా చేస్తుంటారు ఉగ్రవారాహి దేవి అని చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే అమ్మవారు విశేషంగా కాశీపట్నానికి క్షేత్రపాలకులుగా ఉంటారన్నమాట మరియు మనకి దేవి భాగవతంలో అంతా కూడా ఇతిహాసంలో చెప్పడం జరుగుతుంది దేవి భాగవతంలో అంతా కూడా లలిత తిరుపతి దేవి అమ్మవారికి ప్రధానంగా లలితా త్రిపు అమ్మవారికి అంతా కూడా సాక్షాత్ సైన్యాధరాలుగా అమ్మవారికి జగన్మాతకంతా కూడా ప్రధానమైన సైన్యాదక్షరాలుగా ఉంటుంది సైన్యా దక్షరాలుగా ఉంటుంది కాబట్టి ఈ అమ్మవారికి అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అమ్మవారికి ఆరాధన చేయడం వల్ల ప్రతినిత్యం కూడా అమ్మవారి చేతిలో అంతా కూడా హలాయుధం అనేది ఉంటుందన్నమాట హలాయుధం అనేది ప్రధానంగా చూసుకుంటే నాగలి ఉంటుంది భూమి కారకంగా చెప్పడం జరుగుతుంది భూసంపదలు మించడానికైనా కానీ పాడి పంట సకల్లో వర్షం అంతా కూడా పడి మీకంతా కూడా పంటలు బాగా పండాలన్నా కానీ మంచి అభివృద్ధి కలగాలన్నా ఐశ్వర్యయోగం సిద్ధించాలన్నా శత్రు బాధలు ప్రేత పిశాచపతి బాధల నుంచి బయటపడాలన్నా ఈతి బాధల నుంచి బయటపడాలన్నా ఇంట్లో కష్టాల నుంచి ఆకస్మిక కష్టాల నుంచి బయటపడాలన్నా ఆకస్మిక ధనయోగం సిద్ధించాలన్నా వారాహి దీని ఆరాధన అంతా కూడా నిత్యం చేసుకోవడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఈ ఆషాఢ మాసంలో నవరాత్రులు నవరాత్రులంతా కూడా ప్రధానంగా ఈ జ్యేష్ఠ మాసం అమావాస్య తర్వాత నుంచి వచ్చే మాసం అంతా కూడా ఆషాఢ మాసం నవరాత్రి అంటారు ఇరవై ఆరో తారీఖు రోజు నుంచి మొదలవుతుంది జూన్ నెల మాసంలో విశేషంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో నవరాత్రులు అంతా కూడా అమ్మవారికి విశేషంగా షోడచోపచార పూజలు అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చిన విధానంగా అంతా కూడా అమ్మవారికి విశేషంగా కాలంలో నిషిరాత్రి అభిషేకం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఎనిమిదిన్నర నుంచి పూజ చేయాల్సి ఉంటుంది అమ్మవారికి లేదు ఆరున్నర నుంచి లోపు కానీ లేదంటే కనుక చంద్రోదయ కాలం నుంచి ప్రధానంగా చూసుకుని ఆ సమయంలో అంతా కూడా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం వల్ల కడ్నమాల స్తోత్రాన్ని విశేషంగా పఠించడం వల్ల అమ్మవారికి పదహారు అనేది ఉంటే ఈ యొక్క షోడశ నామాలంటారు దీన్ని అంతా కూడా నామాలంతా కూడా పట్టించుకోవడం వల్ల సమయ సంకేతాయ నమః వార్తాలు ఏ నమ ఈ యొక్క నామాలతో కానీ ఈ యొక్క పంచమ్యే నమహ పంచమి తిథి అనేది అమ్మవారికి చాలా విశేషమైన రోజు అనమాట ప్రధానంగా అమ్మవారికి పంచమైన విశేషమైన నామం ఉంటుంది అమ్మవారికి ఇటువంటి విశేషమైన నామాలతోటి వారాహి దేవి అన్నంతా కూడా వరాహముతో ఉంటుంది కావున ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క ఉగ్రదేవత ఆరాధన అంటారు దీని అంతా కూడా ప్రధానంగా గుప్త నవరాత్రులు అంటారు అంతా ఎవరైతే వేద బ్రాహ్మణులంతా కూడా నిత్యం ఆరాధన చేస్తుంటారు అటువంటి వేద బ్రాహ్మణులతోటి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు ఉండే అకాల కష్టాలు కానీ దీర్ఘకాలికమైన అనారోగ్య ఇబ్బందులు కానీ దీర్ఘకాలికంగా ఉండే దుఃఖాలు కానీ ప్రధానంగా ఎవరికి చెప్పుకోలేని దుఃఖాలు అంతా కూడా ఉంటాయి మానవులకి అంతా కూడా అటువంటి కష్టాల నుంచి పెట్టబడటానికి శీఘ్రంగా యోగం సిద్ధించడానికి సంపూర్ణ మనశ్శాంతమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రతినించం కూడా ఎవరైతే కనుక వారాహి దేవిని ఆరాధన చేస్తూ విశేషంగా ఈ వారాహి అంతా కూడా ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది ప్రధానంగా మీ ఇంట్లో కూడా ఆమెనితో దీపారాధన చేయడం పొద్దున అష్టోత్తర నామలతో అమ్మవారి కుంకుమార్చన చేసుకొని పండో ఫలము పానకం అంతా కూడా నివేదన చేయడం అమ్మవారికి అంతా కూడా పానకం నివేదన చేయడం వల్ల చాలా ఇష్టం ప్రధానంగా బెల్లం పానకం అంతా కూడా మిరియాలు కొంచెం సొంటి పొడి అంతా కూడా వేసేసి ఘాటుగా ఉండే పనకం అంతా కూడా నివేదన చేసి ఆ తీర్థంగా తీసుకోవడం ఇంట్లో వాళ్ళంతా కూడా ఎవరైనా భక్తులు వస్తాయి కనుక భక్తులు కూడా పెట్టడం అట్లాంటి చేస్తుంటే కనుక ఆ పానకం అనేది విశేషంగా అమ్మవారికి ఉంటుంది మరియు అమ్మవారికి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని అంతా కూడా వెలిగిస్తూ ఉండాలి అఖండ పుణ్య ప్రాప్తి అమ్మవారి దేవాలయంలో విశేషంగా దుర్గాదేవి దేవాలయంలో ఈ వారాహి దేవికి ప్రీతికరంగా ఈ వారాహి నవరాత్రి సమయంలో అంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల మీకు దగ్గరలో ఉండే వారాహి దేవాలయం ఉంటే కనుక ఎక్కడైనా దగ్గరలో ఉంటే కనుక వారాహి దేవాలయంలో వెళ్ళి ప్రధానంగా అక్కడ నవరాత్రులు జరిగే సమయంలో అంతా కూడా లలిత సహస్రనామ పట్నం కానీ మరియు వారాహిదేవి సహస్రనామ పట్నం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది శత్రుబాధలు అకాల కష్టాల నుంచి వెయబడ్డం ఇంట్లో చికాకులు కానీ కోర్టు కేసులు కానీ దాని నుంచి వెయబడ్డం జరుగుతూ ఉంటుంది ఆకస్మిక ధనప్రాప్తి ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది అమ్మవారికి విశేషంగా ద్యో దద్ద ప్రధానంగా చూసుకుంటే దద్దోజనం అనేది అమ్మవారికి ప్రీతికరంగా ఉంటుంది అన్నాభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా విశేషంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి మల్లెపూలతో పులులతో అర్చన చేయడం వల్ల విశేషంగా సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా అమ్మవారికి ఇష్టంగా ఉంటుంది ఈ యొక్క ఆడించిన పసుపుతో అభిషేకం చేయడం వల్ల హరిద్రోదకం అంటారు దీనిని అంతా కూడా గంగా జలంలో అంతా కూడా మంచినీళ్ళలో అంతా కూడా మంచి ఆడిచ్చిన పసుపునంతా కూడా గంధం కలిపి అమ్మవారికి అభిషేకం చేయడం వల్ల ఈ యొక్క శీఘ్ర కళ్యాణ యోగము గురుబలం పెరగడానికి అవకాశం ఉంటుంది శుక్రబలం పెరగడానికి అవకాశం ఉంటుంది దోష నివారణ జరగడానికి ఏళ్ళనాట్య శని గ్రహాన్ని వారాహి వారాహిదేవి ఆరాధన అంతా కూడా విశేషంగా అందరికీ కూడా మేషాది ద్వాదశ రాశుల వారికి విశేషమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క స్థితి మేరకు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా ఐశ్వర్య ధన ప్రాప్తి ఆకస్మిక ధనలాభం అంతా గుర్తించడానికి ఈ యొక్క జూనెల మాస ఫలితాల్లో భాగంగా అఖండ యోగం ఇచ్చే ఫలితంగా చెప్పడం జరుగుతుంది అందరి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశి ఫలితాలంతా కూడా తెలుసుకుందాం రాశి కూడా ఆషాఢ మాసంలో వచ్చి వారాహి నవరాత్రుల్లో మీకు అంతా కూడా ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ యొక్క రుచిగ్రహ జాతులకి అంతా కూడా మంచి యోగకరమైన జీవితం ఆకస్మిక దళాలతో సిద్ధించడానికి పరిష్కారం చేస్తున్న ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరియు వారాహిదేవి షోడశ నామాలతోటి కుంకుమార్చన చేసుకోవడం వల్ల కంటిమాల స్తోత్రంతో కుంభమార్చనం చేసుకోవడం వల్ల పసుపుతో అభిషేకం చేయించడం వల్ల అనువారికి ప్రీతికరంగా ప్రధానంగా పసుపు కుంభమాల కూడా దుర్గాదేవి దేవాలయంలో కానీ వారాహిదేవి దేవాలయంలో కానీ ప్రధానంగా వారాహిదేవి ఫోటో ముందైనా కానీ ఈ యొక్క పసుపు మాలంతా కూడా హారలాగా చేసి సరసించడం వల్ల అఖండ గురుబలం కలుగుతుంది వివాహాన్ని శుభకార్యాలు జరగడానికి కానీ మీకంతా కూడా ఉద్యోగంలో మార్పులు లభించడానికి కానీ ఆకస్మిక దుర్యోగం విధించడానికి వారాహిదేవి నవరాత్రులు భక్తి శ్రద్ధగా వీరంతా కూడా చేసే పూజ అంతా కూడా విశేషం పుణ్య ఫలితాన్ని మీరంతా కూడా వారాభిదేవి ఆరాధన చేయండి మంచి అవకాశం చేస్తాయి ప్రధానంగా చూసుకుంటే బెల్లం కానీ అమ్మవారి తానకాన్ని గానీ బొడపప్పు గానీ చిత్రాన్ని అంటారు పొలిరోర గానీ చేయడం వల్ల అఖండ ఐశ్వర్య శ్రద్ధిస్తుంది ధనలాభం పూష్మాట ధనం చేయాలి వెదరించప్పుడు గోమాత సేవ చేయడం పచ్చికా తరగబి ఘాసం సమర్పించండి సమయ సంగీతాయన వార్తాయన్య దండనాదాయ वाराहि वाराहि देव्ये नमः सर्व शत्रु विनाशिन्ये नमः समय संगीताय नमः ഇതുവണ്ടി നാമം കൂടി പഞ്ചമിനേ നമഹ ബ്രഹ്മാദേവി പ്രതിചിച്ച് കൂട ആരാധന ചെയ്യുമ്പോൾ അമാവാസി പ്രതികരണം ആയിഷോയ ദീവിസ് സ്പിരിറ്റ് വാർത്താലിയേ ദേവിയേ നമഹ നമഹ കൂടി പ്രതിചിച്ച് കൂട ആരാധന ചെയ്യുമ്പോൾ शत्रु निवारണം ചെയ്യുന്നു শত্রু பயം निवारണിക്കുന്നു ఆస్కారం మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్రను వింటూ ఉండాలి తద్వారా మీకు ఇంతా కూడా మహాలక్ష్మి అంతా కూడా ఆ క్షీరసాగర మదంలో అంతా కూడా ఏ రకంగా జన్మించింది అమ్మవారి అంతా కూడా ఆవిర్భావం ఏ రకంగా జరిగింది ఆ అమ్మవారితో పాటు ఎటువంటి వివ్యమైన భర్తలు అంతా కూడా వచ్చాయి ఒక అమృతం బాణం అంతా కూడా ఏ రకంగా వచ్చింది ఆ మోహిని ఘట్టం అంతా కూడా ఏ రకంగా జరిగింది అటువంటి దివ్యమైన చరిత్ర అంతా కూడా ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల ప్రతీనిచ్చే కూడా మీకంతా కూడా మూడు సార్లు పారాయణం చేసుకోవడం వల్ల అమ్మవారి చరిత్రను వినడం వల్ల మహాలక్ష్మి చరిత్రను వినడం వల్ల ఆకస్మికడానికి గురు చరిత్ర పారాయణం చేయడం వల్ల దత్తాత్రేయ గురు చరిత్ర ప్రసాయన చేయడం వల్ల అంతా కూడా ఆనందమైన జీవితం ఆస్కారం ఉంటుంది ఆనందమైన జీవితంతో పాటు ఐశ్వర్యము ధన ప్రాప్తి రాజయోగం చెందించడానికి అవకాశం ఉంటుంది